నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. అమరావతి విట్ వర్సిటీలో అభివృద్ధి పనులు ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఇండియన్ ఉర్సా ఏర్పాటైన రెండు నెలల్లో మూడు వేల కోట్ల విలువైన భూముల దారాదత్తం. మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆగ్రహం. చంద్రబాబు ఎమ్మెల్యేగా ఉన్న కుప్పంలోనే ప్రజాస్వామ్యం అపహాస్యం. M L C K R J Bharat. Gateway of అమరావతిగా బందరు పోర్టు. మంత్రి కొల్లు రవీంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే ఇక డీటెయిల్స్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక రంగంలో భారతీయులు, ప్రత్యేకించి తెలుగువారు కీలక స్థానాల్లో రాణిస్తున్నారని, సిలికాన్ వ్యాలీ వంటి టెక్నాలజీ కేంద్రాల్లో అనేక ప్రముఖ కంపెనీలకు సీఈఓలుగా వ్యవహరిస్తూ అగ్రస్థానంలో నిలుస్తున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ, ప్రశంసించారు. అమరావతిలో విట్ విశ్వవిద్యాలయంలో నేడు జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
Thank you sir.
ఇంకో పక్క తొందరలోనే గూగుల్ విశాఖపట్నం రాబోతుంది. గూగుల్ విశాఖపట్నం వస్తే ప్రపంచ డేటా అంతా కూడా వచ్చి ఇక్కడ అనలిటిక్స్ తయారు చేసి ఏఐ ద్వారా ప్రపంచానికి అందజేయబోతున్నారు. అంటే నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కూటమి ప్రభుత్వం మూడు వేల కోట్ల విలువైన భూములను కారు చౌకగా కట్టబెట్టిన ఉర్సా మంత్రి నారా లోకేష్ బినామీ సంస్థ అని మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ ఆరోపించారు. రాజమహేంద్రవరంలో మీడియాతో మాట్లాడుతూ ఏపీలో కారు చౌకగా ఈ సంస్థకు భూములను కట్టబెట్టాలనే కుట్రలో భాగంగానే ఉర్సా ఆవిర్భవించిందని వెల్లడించారు. మంత్రి నారా లోకేష్ అమెరికాకు వెళ్లడానికి ముందు నెలలోనే ఉర్సా కంపెనీ రిజిస్టర్ అయ్యిందని అన్నారు.
ఇందులో వాస్తవాలు ఉన్నాయా, అవాస్తవాలు ఉన్నాయా? ఇప్పుడు ఎకరా స్థలము అక్కడ కాపులుప్పాడులో ఎంత విలువ ఉంది? ఇవాళ మార్కెట్ బహిరంగంగా చూస్తే మార్కెట్లో సబ్ రిజిస్టర్ వాల్యూ, నేను బహిరంగ వాల్యూ కూడా చెప్పట్లా, సబ్ రిజిస్టర్ వాల్యూ చూస్తే గజం ముప్పై వేల రూపాయలు ఉంది. అంటే అదే మన మార్కెట్ విలువ చూస్తే లక్షల్లోకి వెళ్తుంది గజం, నేను చెప్పేది. అలాంటిది అంత విలువైన భూమి, కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని మీరు యాభై లక్షల రూపాయలకి ఎట్లాగిస్తారని అడుగుతా ఉన్నా. మరి ఇది కుంభకోణం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత పెద్ద భూ స్కామ్ జరుగుతూ ఉంటే మరి అసలు చీఫ్ సెక్రటరీ కూడా ఎందుకు స్పందించరండి? నాకు అర్థం కాల. అసలు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు అసలు ఈ ఈ కుంభకోణం ఏంటి, అసలు ఏ రకంగా ఇది జరిగిందనేది ఒక్కసారి మనం దీంట్లో పిక్చర్లోకి వెళ్దాం. అదేవిధంగా తొంభై తొమ్మిది పైసలకి భూమి ఇచ్చేయడం ఏంటండి, నాకు అర్థం కాల. అసలు తొంభై తొమ్మిది పైసలకి ఎక్కడ ఇడ్లీ అయినా వస్తుందా, లేదా కనీసం కాఫీ అయినా వస్తుందా, లేకపోతే టీ అయినా వస్తుందా? అసలు తొంభై తొమ్మిది పైసలకి వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఏ రకంగా దారాదత్తం చేస్తారు? అంటే ప్రైవేట్ వ్యక్తులకి ప్రభుత్వ భూమి ఏ రకంగా దారాదత్తం చేస్తారని అడుగుతున్నా. నేను ఇవాళ కొన్ని పాయింట్స్ క్లియర్గా నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఎల్ఐసి కానీ, లేకపోతే ఆర్బీఐ కానీ, ఎస్బీఐ కానీ, విజయ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, హడ్కో కానీ, గెయిల్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, లేకపోతే ఇండియా బ్యాంక్ కానీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, లేకపోతే ఆయిల్ కార్పొరేషన్ సంబంధించిన ప్రై ప్రభుత్వ సంస్థలు, మరి ఇవన్నాటికి మీరు అక్కడ విశాఖపట్నంలో కానీ, ఆంధ్ర రాష్ట్రంలో కానీ, లేకపోతే మీరు అమరావతి ప్రాంతంలో కానీ మీరు ఎకరా సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు చొప్పున రేట్ ఖరారు చేస్తే, ఊరు పేరు లేని ఈ ఒక ప్రైవేట్ సంస్థ ఓర్సా అంట, ఆ ప్రైవేట్ సంస్థ గురించి కూడా మాట్లాడదాం. ఆ ఓర్సాకి వేల కోట్ల రూపాయలు విలువ చేసేది మీరు ఎకరం యాభై లక్షలకి యాభై లక్షల రూపాయలకి ఏ ఏ బేసిస్లో ఇస్తారని అడుగుతున్నా. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలైన వీటికి మీరు ఎకరం నాలుగు కోట్ల రూపాయలు చొప్పున కేటాయిస్తే ఊరు పేరు లే.
ఏపీలో కూటమి సర్కార్ పాలనలో దౌర్జన్యం పరాకాష్ఠకు చేరుకుంది. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఉత్కంఠను రేకెత్తించింది. వైఎస్ఆర్సీపీకి సంఖ్యాబలం అధికంగా ఉన్నప్పటికీ ప్రలోభాలు, దౌర్జన్యాలతో ఎలాగైనా సరే ఆ పదవిని చేజెక్కించుకోవడానికి టీడీపీ బరితెగించింది. కౌన్సిలర్ల ఇళ్ల చుట్టూ ప్రదక్షిణలు చేసింది. వైఎస్ఆర్సీపీ పీకి చెందిన డాక్టర్ సుధీర్ కొద్ది నెలల క్రితం కుప్పం చైర్పర్సన్ పదవితో పాటు కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేశారు.
ఎన్ని రకంగా బెదిరించాలో, ఏ రకంగా వ్యవస్థను ఉపయోగించుకుని భయపెట్టాలో, వారికి ఉండేటటువంటి భూముల మీద, ఆస్తుల మీద వారిని బెదిరించి, లేదా ఒక్కొక్క అభ్యర్థికి యాభై లక్షల దాకా డబ్బులు ఆఫర్ చేసి ఈరోజు బలవంతంగా వారిని వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకునేటటువంటి కార్యక్రమాలు కూడా కుప్పం నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, కంప్లీట్గా ఎనిమిది మందిని ఈ రకంగా ప్రలోభపెట్టి, లభ్యపరిచి, వారిని భయపెట్టి, బెదిరించి ఈరోజు మనం విప్పు జారీ చేసినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా మన పార్టీకి చెందినటువంటి వ్యక్తిని గెలిపేయమని బీఫామ్ ఇచ్చినప్పటికీ, విప్ ఇచ్చినప్పటికీ కూడా విప్పుకి విప్పును ధిక్కరిస్తూ ఈరోజు ఎనిమిది మంది అభ్యర్థులు మనకు అగెన్స్ట్గా ఓటు వేయడం జరిగింది. అప్పటికి కూడా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా నిజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి తొమ్మిది మంది కౌన్సిలర్లు ఏమైనా సరే మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ నడుస్తామని గడిచిన నాలుగు రోజులుగా టీడీపీ పెద్దలు పెట్టినటువంటి ప్రతి ఒక్క ప్రలోభానికి కూడా గురి కాకుండా వారు పెట్టి వారు పెట్టినటువంటి భయాలకు వీళ్ళు జంకకుండా ఈరోజు ధైర్యంగా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ జగనన్న తోనే మేము ఉంటాము అని మనం వైస్ చైర్మన్గా పెట్టినటువంటి మనం చైర్మన్గా పెట్టినటువంటి హఫీజ్ అనేటటువంటి క్యాండిడేట్కి ఓటు వేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజాస్వామ్యం అనేది గెలవాలి. ధైర్యం ఉంటే వీళ్ళందరినీ కూడా రిజైన్ చేసి మళ్ళీ గెలిచి తెలుగుదేశం పార్టీలో క్యాండిడేట్లుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాండిడేట్స్గా గెలిచి.
బందరు పోర్టును గేట్వే ఆఫ్ అమరావతిగా అభివృద్ధి చేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. సోమవారం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో కలిసి పోర్టు పనులను పరిశీలించిన ఆయన పోర్టు నిర్మాణం పూర్తయ్యాక అమరావతి నుంచి జల రవాణా మార్గం ఏర్పాటు చేస్తామని చెప్పారు. దీనివల్ల పోర్ట్ అమరావతికి ప్రధాన ద్వారంగా మారుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం పనులు త్వరితగతిన జరుగుతున్నాయని తెలిపారు.
గౌరవ మంత్రివర్యులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే ఆర్అండ్బి మినిస్టర్ గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే మారిటైమ్ బోర్డ్ చైర్మన్ దామచర్ల సత్య గారు, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే అధికారులు అందరూ కూడా మచిలీపట్నం పోర్ట్ని పర్యవేక్షించడానికి ఈరోజు మంత్రి గారు ఇక్కడ రావడం జరిగింది.
లోగో మీద పెట్టమాకన్నా.
ముఖ్యంగా మచిలీపట్నం పోర్ట్లో మరి అనేక పోరాటాల ఫలితం కృష్ణా జిల్లా ప్రజల ఆకాంక్ష ఇవాళ నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి దీన్ని స్వయంగా, ఎందుకంటే చాలాసార్లు వారు రావడానికి ఇక్కడ ప్రయత్నం చేసి అయినా కూడా అక్కడ డిపార్ట్మెంట్తో ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూనే ఉన్నారు. మరి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నందుకు మరి బీసీ జనార్దన్ రెడ్డి గారు మా కృష్ణా జిల్లా వాసులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిరంతరం దీన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఎంతవరకు వచ్చింది ఏంటని చెప్పి ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటికి దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం మిగతా నలభై అయింది అంటున్నారు contractors. Already south break water కానీ నార్త్ బ్రేక్ వాటర్ కానీ కంప్లీట్ అవుతుంది. దాని మీద ఏదైతే టెట్రాస్ ఉంటాయో అవన్నీ కూడా ప్లేస్ చేస్తున్నారు. అలాగే బర్తులు కూడా నాలుగు బర్తులకు సంబంధించినటువంటి పైలింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. పైన ప్లాట్ఫామ్స్ వేస్తూ ఉన్నారు. రోడ్డు కనెక్టివిటీ, రైల్వే కనెక్టివిటీకి అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా ఎన్హెచ్ కూడా మొన్న శాంక్షన్ అయింది. మన ఏదైతే విజయవాడ రోడ్డుకి ఈ కనెక్టివిటీ తీసుకెళ్ళడానికి, పోర్ట్ అంతా కనెక్టివిటీ తీసుకెళ్ళడానికి గౌరవ కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారు కూడా దీనికి శాంక్షన్స్ కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా మోర్త్ కింద మన టూ వన్ సిక్స్ ఏదైతే ఉందో టూ వన్ సిక్స్ను కూడా ఫోర్ లైన్ చేయడానికి ఇవాళ మరి అన్నీ కూడా ముందుకు జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. మరి తప్పకుండా డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి కంప్లీట్ అవుతుందని చెప్పి మరి మెగా సంస్థ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు.
డౌన్ చేయకూడదు, డౌన్ చేయకూడదు.
ఇది మనందరి ఆకాంక్ష. ఇది మంచి అవకాశాలు ఉన్నాయి.
చెయ్యి ఎంతసేపు కొంచెం వెనక్కి పెట్టు, అన్ని లోగోలు పడతాయి.
ఎందుకంటే ఇది
నేను అర్థం నాది వెనక ఉంది.
కుడి చేయి
రాజధాని అమరావతికి దగ్గరగా ఉంటుంది, తెలంగాణకి దగ్గరగా ఉంటుంది.
ఫోను కొంచెం వెనక్కి పెట్టు, ఓకే, అన్ని లోగోలు పడతాయి.
ఇది గేట్ ఆఫ్ అమరావతి కింద మనం చేసుకున్నట్టయితే ఇక్కడి నుంచి ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా ఇదే ఏదైతే మనం జట్టీలు ఉన్నాయో ఈ నాలుగు బర్తుల దగ్గర.
తిరుమల శ్రీవారిని సినీ నటుడు నాని, నటి శ్రీనిధి శెట్టి దర్శించుకున్నారు. ఆదివారం వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవలో వారు పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో నాని, శ్రీనిధికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
దర్శనం చాలా బాగా జరిగిందండి. నేను నేను రెగ్యులర్గా వస్తాను ప్రతి సంవత్సరం. అండ్ ప్రతి ఆ, సినిమా ముందైతే ఇది ఒక చిన్న రిచువల్ లాగా అయిపోయింది, లేకపోతే అది ఒక చిన్న ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా జరిగింది ఈసారి దర్శనం. And I'm so happy. Thank you.
గత వైసీపీ సర్కార్ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో ఆదోని మండల బల్లేకల్ గ్రామంలో అభివృద్ధి శూన్యమని టీడీపీ నాయకులు మారుతి అన్నారు. సోమవారం గ్రామ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని కోరుతూ సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గుడిసె ఆది కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆదోని చేస్తున్నామని, వైసీపీ వారు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని అన్నారు.
మారుతి ఆదోని టీడీపీ ఇందనగర్ టీడీపీ ఎక్స్ కౌన్సిలర్ని మొన్న రీసెంట్గా రెండు వేల పంతొమ్మిది ఇరవైలోన విత్డ్రా చేసుకున్న వ్యక్తిని నేను. టీడీపీ పార్టీ రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నుంచి టీడీపీ పార్టీలోన కొనసాగుతున్నాను. రెండు వేల నాలుగులో గుడిసె కృష్ణమ్మ కాన్వర్లో నేను నాకు సీట్ ఇచ్చింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు పార్టీలో ఉన్నాం. గత రోజుల క్రితం బిల్లికల గ్రామంలో అది స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆందోళన విషయం మీద మేమంతా మా ఒక టీము కృష్ణమ్మ గాండ్వర్లో ఆధ్వర్యం జరిగిన టీంలో మేము మొత్తం పోయినాము. పోయిన తర్వాత అక్కడ చూసి చాలా చాలా ఘోరంగా ఉంది. ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రజలు సరిగా రోడ్స్ లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పింది. దాని విషయం మీద మేము సుమారు ఏమైనా ఫోర్ నాలుగు గంటల సేపు పని చేసి గలీజాన్ని తీసేసి మేము అంత టీం కలిసి చేసిన తర్వాత అంత నీట్ చేసి దానికి ఆ విషయంలో ఏమేమి కావాలో ఏమేమి కావాలని అక్కడ నేను పరిస్థితులు కనుక్కొని ప్రజలకు ఏమేమి వసతి కావాలని చెప్పి మేము కనుక్కొని ఈ రోజు ఎమ్మెల్యే గారు ఆదోని లోకల్ గా ఆదోని ఎమ్మెల్యే గారు డాక్టర్ పాసార్ గారు కూడా మేము ఇచ్చి మేము రెండు ఇచ్చి అక్కడ బిల్లకలు చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలు అన్ని కృష్ణమ్మ కాంగ్రెస్ మేము మా టీం అంతా కలిసి మేము ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టినాము. ఈ రోజు సబ్ కలెక్టర్ గారు కూడా స్పందన కూడా ఇచ్చేసినాము. ఆ విషయంలోన మేము దాన్ని తొందరగా స్పందించాలని మేము కోరుచున్నాము. నా నా పేరు మారుతి, టీడీపీ.
స్వచ్ఛ భారత్ గుడిసె కృష్ణమ్మక్క ఆధ్వర్యంలో మా టీం మెంబర్స్ అంతా పోయి ఇరవై ఆరో తారీఖు పని చేయడం జరిగింది. అక్కడ వార్డు వార్డు వెళ్ళి అలాగే కొద్దిగా వేరే సైడ్లో చెత్త ఎక్కువ ఉంటే అక్కడ క్లీన్ చేయడం జరిగింది. సమస్యలు ఆ ఊర్లో నీటి సమస్య, అలాగే డ్రైనేజ్ సమస్య చాలా బాధాకరంగా ఉంది. ఆ పని చేసుకొని మేము వచ్చి ఎమ్మెల్యే దృష్టి తీసుకొని వెళ్ళి అధికారుల దగ్గర నుంచి ఖచ్చితంగా చేపించామని తీర్మానం చేసినాము. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు మాజీ, ఆయన ఏం చేసినాడు ఆ ఊరికి? అక్కడ శూన్యం, అక్కడ ఆ ఊర్లో ఏమీ లేదు. పోయి నిన్నటి కాలం ముందు కొంతమంది పోయినారు, వైసీపీ వాళ్ళు వెళ్ళినారు. వాళ్ళు వెళ్ళిన చోట ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది సమస్య. వాళ్ళు ఎక్కడికో వెళ్ళి రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఓన్లీ రైతు భరోసా కేంద్రం దగ్గర పోయి మేము ఇది కట్టించినాము, ఇది అభివృద్ధి చేసినామా అని అంటున్నారు. రైతు భరోసా కేంద్రం సమస్య కాదు, అక్కడ సమస్య ఉండేది నీటి సమస్య ఉంది ప్రజలకి. డ్రైనేజీలో నుంచి ఆ నీళ్లు పోతుంది, తాగితే ఎలా వాళ్ళకి రోగాలు వస్తాయి. అలాంటి అభివృద్ధి చేయాలి కానీ రైతు భరోసా కేంద్రం నూతనంగా చేసినాం మేమని వాళ్ళు చూపిస్తారు, అది వేస్ట్, శూన్యం. రైతుల నీటి సమస్య అలాగే డ్రైనేజీ సమస్యలు భయంకరంగా ఉన్నాయి. అలాగే కాకుండా స్వచ్ఛ భారత్ మీరు ఏం చేసినారు అంటున్నారు. మేము ఎగ్జామ్
ఏపీ పేపర్ మిల్లు పరంపర ఒకటి రెండు కార్మికులకు వైసీపీ నాయకులు అన్యాయం చేస్తే తమ కుమారుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తాను మిల్లు యాజమాన్యం అధికారులతోనూ చర్చలు జరిపి వారికి న్యాయం చేశామని టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు చెప్పారు. పేపర్ మిల్లు గేటు వద్ద సోమవారం మధ్యాహ్నం మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పరంపర కార్మికులను కలిశారు. గత తొంభై రోజులుగా పరంపర ఒకటి రెండు కార్మికులు నూట పదకొండు మంది చేస్తున్న సమ్మెను ఈ సందర్భంగా విరమించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఆ పార్టీకి చెందిన కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి, మిల్లు అధికారి జయకృష్ణ, మాజీ ఎంపీ మార్గాని భరత్ పరంపర కార్మికులకు ఉద్యోగాలు వేయిస్తామని ఒక్కొక్కరి నుంచి నాలుగు ఆరు లక్షల వంతున సుమారు ఆరు కోట్ల అరవై ఐదు లక్షలు దండుకొని పంపకాలు చేసుకున్నారని చెప్పారు.
ఏదైతే ఈ డబ్బు స్వయంగా తీసుకున్నారో ఆ జయకృష్ణ ప్రవీణ్ కుమార్ చౌదరి మీద ప్రవీణ్ చౌదరి మీద యాక్షన్ తీసుకోవాలని వీళ్ళందరూ అన్నారు. అందుగురించి వీళ్ళకి న్యాయంగానే వీళ్ళు కోరిన కోరికలు పూర్తిగా చెయ్యకపోయినా వీళ్ళు సమ్వాట్ సాటిస్ఫై అయినట్టుగానే మన కా పేపర్ మిల్ యాజమాన్యం అంటే ఇక్కడ ప్యా పేపర్ మిల్ యాజమాన్యం అక్కడ అక్కడికక్కడ తీసుకునే రైట్ లేదు, వీళ్ళకి పైన తీసుకురావాలి. ఏదేమైనా వాళ్ళు కూడా ఎక్కువ టైం ఉండకూడదని చెప్పి నేను కూడా తరివేవాడిని. వరుసగా నాలుగైదు రోజులు పేపర్ మిల్లు తిరిగి వీళ్ళ కోసం, వీళ్ళు ఉద్యోగాలు పోతే వీళ్ళు ఏం పిల్లలు ఎలా బతుకుతారని బాధతోటి నేను.
ఎన్నడూ లేని విధంగా కోట్లాది రూపాయలతో నియోజకవర్గంలోని వాడవాడల అభివృద్ధి జరుగుతుందని, అత్యధిక ప్రాధాన్యతగా మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం మండలం చేగురుపాడు గ్రామంలో ఎస్సీ పేట నందు నలభై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవం, కడియం పులంక గ్రామ శివారు దోసలమ్మ కాలనీలో నలభై ఏడు పాయింట్ పది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించే వాటర్ ట్యాంక్, కడియం మండలం దుల్లా ఎర్ర కాలనీలో నలభై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించే వాటర్ ట్యాంక్ స్థాపన కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్తో కలిసి హాజరయ్యారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గ దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామం పోలింగ్ బూత్ నెంబర్ ఎనభై మూడులో భారతీయ జనతా పార్టీ నాయకులు మంద జనార్దన్ నివాసంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం పార్టీ కార్యకర్తలకు మన్ కీ బాత్ కార్యక్రమం ప్రాముఖ్యతను తెలియజేసి వారి నుంచి స్థానిక ప్రజా సమస్యలు అడిగి తెలుసుకొని వాటి పరిష్కారం కోసం రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. ఆయన మాట్లాడుతూ కాశ్మీర్ పహల్గాం పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి విషయంలో ప్రపంచ దేశాలు అధినేతలు, ప్రజలు భారతదేశానికి ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతు ప్రకటిస్తుంటే మన దేశంలోని ప్రతిపక్ష పార్టీలు దేశ రక్షణ ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతుండటం చాలా బాధాకరమని వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్ పార్టీ మాత్రం దేశ రక్షణకు చాలా వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంది. కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానం, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క ఆశయాలు దేశ వ్యతిరేకం చుట్టూగా తిరుగుతూ ఉన్నాయి. దయచేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తను కోరుతా ఉన్నాం, మీ జాతీయ స్థాయి నాయకులు ఏం చెప్తున్నారో మాకు తెలియదు, కానీ కార్యకర్తలుగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాం, దయచేసి ఆలోచన చేయండి. దేశం బాగుంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుంటారు. అదే దేశానికి విఘాతం, దేశానికి నష్టం కలిగిందనుకోండి, ఆ దేశంలో ఉన్నటువంటి మన ప్రజలు అందరం కూడా నష్టపోతాం, కుటుంబాలు చిన్నాభిన్నమైపోతాయి, అన్ని విధాలుగా మనం నష్టపోతాం. అందుకని దయచేసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశ రక్షణ కోసం మన ప్రధానమంత్రికి మనం అండగా ఉందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
స్థానిక శ్యామల సెంటర్ వద్ద ఏజెన్సీ ఆదివాసీ నిరుద్యోగులు మెగా డిఎస్సిలో ఆదివాసీలకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టి డిఎస్సి నోటిఫికేషన్ పత్రాల దహన కార్యక్రమం చేయడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతానికి ప్రత్యేకంగా డిఎస్సిని ప్రకటించాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి డివైఎఫ్ఐ తూర్పు గోదావరి జిల్లా కన్వీనర్ వి రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సి పేరుతో జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాలని, అన్ని పోస్టులు జనరల్ రిజర్వేషన్లోనే భర్తీ చేయడం దారుణమని అన్నారు. ఐదవ షెడ్యూల్ ప్రాంతమైన ఏజెన్సీకి స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని, జీవో నెంబర్ మూడుని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
ఏజెన్సీకి ప్రత్యేక డిఎస్సి, ఏజెన్సీకి ప్రత్యేక డిఎస్సి, మెగా డిఎస్సిలో జరుగుతున్న అన్యాయాన్ని, ఆదివాసులకు మెగా డిఎస్సిలో జరుగుతున్న అన్యాయాన్ని, ఆదివాసులకు మెగా డిఎస్సిలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రకటించాలి. ఏజెన్సీకి ప్రత్యేక డిఎస్సిని, స్థానికులకే నూరు శాతం ఉద్యోగాలు, గిరిజన ప్రాంతంలో స్థానికులకే నూరు శాతం ఉద్యోగాలు, స్థానికులకే నూరు శాతం ఉద్యోగాలు, గిరిజన ప్రాంతంలో స్థానికులకే నూరు శాతం ఉద్యోగాలు. గిరిజనుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, గిరిజనుల పట్ల కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి, గిరిజనుల పట్ల కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి ప్రకటించాలి. ఏజెన్సీ ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలి. ఏజెన్సీ ప్రత్యేక డిఎస్సి, మెగా డిఎస్సిలో గిరిజనులకు జరుగుతున్న అన్యాయాన్ని మెగా డిఎస్సిలో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.